ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అన్ని పథకాల గురించి ఖచ్చితమైన సమాచారం తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేషన్ ఆధార్ లింక్ మళ్ళీ గడువు విస్తరించిన ప్రభుత్వం. Ration card link with Aadhaar card. రాష్ట్రంలో తెల్ల రేషన్ కార్డు ప్రజలకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందో అందరికీ తెలుసు. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వ పథకాలకు లాభాలను పొందేందుకు తెల్ల రేషన్ కార్డు పొందడం చాలా అవసరం. ప్రస్తుతం రేషన్ కార్డు ఆధార్తో లింక్ చేయడాన్ని తప్పనిసరి చేశారు. ఒకటి కంటే ఎక్కువ రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రజలు వివిధ రకాల లాభాలను పొందుతున్నారు అనే వార్త ప్రభుత్వానికి వచ్చింది. అటువంటి పరిస్థితుల్లో దీన్ని నిరోధించే ఆధార్ కార్డు లింక్ చేయడానికి సిద్ధంగా ఉంది. ఆధార్ తనిఖీ చేయండి లేదా లింక్ చేయడానికి కొత్త గడువు జూన్ 30, 2024 బదులుగా సెప్టెంబర్ 30 ఉంది. ఈ గడువు ప్రభుత్వం అనేకసార్లు విస్తరించి ఉంది. ఆధార్ లింక్ చేయడం అవసరం. ఆధార్ మరియు పత్రం చీటిని లింక్ చేయకపోతే జూలై 1 నుండి పొందేవారికి చౌక పత్రాలు మరియు ఉచిత పత్రాలు లభించవు అని మీడియా ముందు నివేదికలో పేర్కొనబడింది. కానీ ఇప్పుడు ప్రభుత్వం చివరి తేదీని 3 నెలల వరకు విస్తరించి ఉంది. అంటే సెప్టెంబర్ 30 వరకు అర్హులైన వారి కోసం తెలుసుకొని ప్రయోజనం పొందుతుంది. అవసరమైన పత్రాలు: రేషన్ కార్డ్, కుటుంబ సభ్యుల ఆధార్ కార్డ్, యజమాని ఆధార్ కార్డ్, బ్యాంక్ పాస్బుక్, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు.